మేనల్లుడు అంటే ఆ మేనమామకు మామూలు ప్రేమ కాదు. అతడు అడగటమే ఆలస్యం, అన్నీ ఇట్టే తెచ్చిపెడుతూ ఉండేవాడు. పైగా చిన్నపిల్లాడే కదా అని భార్యని అతడితో ఒంటరిగా వదిలేసి డ్యూటీకి వెళ్ళాడు. కాని అసలు షాక్ ఇక్కడే తగిలింది. ఏకంగా అల్లుడు చేసిన పనికి అతని నోట మాట రాలేదు. మరి ఆ మేనమల్లుడు ఏం చేశాడు? ఎందుకంతలా షాకయ్యాడు? అసలు అతని భార్య చేసిన ఆ పెద్ద తప్పేంటి? చివరికి ఎలాంటి ఘోరం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఇలాంటివి నానా రకాలుగా జరుగుతున్నాయి. కాబట్టి మీ లైఫ్లో ఇలాంటివి ఎదురవ్వకుండా ఉండటమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశ్యం. మరి ఏం జరిగిందో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉత్తరప్రదేశ్లో ఓ ప్రాంతంలో మిథిలేష్, రాధా అనే దంపతులకు దేవేంద్ర అనే కొడుకు, రూప అనే కూతురు ఉండగా, రూపకు ఓ వ్యక్తితో పెళ్లి జరిపించగా ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు. ఇక దేవేంద్ర బాగా కష్టపడి చదివి రైల్వే జాబ్ సంపాదించుకున్నాడు. దీంతో దేవేంద్ర కూడా పెళ్లి వయసు రావటంతో ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలనుకున్నారు తల్లిదండ్రులు. అలా తమకు తెలిసిన వాళ్ల ద్వారా జ్యోతి అనే అమ్మాయి సంబంధం వచ్చింది. నిజానికి జ్యోతి తల్లిదండ్రుల దగ్గర అంతగా డబ్బు కూడా లేదు. కూతుర్ని ఎలాగోలా కష్టపడి డిగ్రీ చదివించారు. జ్యోతికి టీచర్ అవ్వాలనున్నప్పటికీ తన ఇంట్లో వారి ఆర్థిక పరిస్థితులు చూసి చదువుకోలేకపోయింది. దీంతో జ్యోతికి పెళ్లి చెయ్యాలని అనుకోగా అదే సమయంలో దేవేంద్ర వాళ్ల సంబంధం గురించి తెలుసుకుని అతడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. అలా ఇరు కుటుంబాలకు సంబంధం ఓకే అవటంతో పెళ్లికి ముహూర్తం పెట్టేశారు. తమ కూతురి పెళ్లికోసం దాచిన కొంత డబ్బుతో జ్యోతిని దేవేంద్రకు ఇచ్చి పెళ్లి చేశారు తల్లిదండ్రులు. ఇక పెళ్లి తర్వాత దేవేంద్రకు తన జాబ్ మీద రైల్వే క్వార్టర్స్ రావటంతో తన భార్యను అక్కడకు తీసుకువెళ్లి అక్కడే కొత్త లైఫ్ను స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత వీరికి ఒక పాప, బాబూ జన్మించగా వారి లైఫ్ చాలా హ్యాపీగా సాగుతుంది. అయితే పిల్లలు స్కూల్కు వెళ్ళిన తర్వాత జ్యోతి ఇంట్లో ఒంటరిగా ఉండటం ఇష్టంలేక టీచర్ జాబ్ సంపాదించుకోవడానికి బీఈడీ కోర్సు చెయ్యాలనుకుంది. ఇదే విషయం తన భర్త దేవేంద్రకు చెప్పటంతో దేవేంద్ర మొదట వద్దనగా భార్య మీద ఉన్న ప్రేమతో ఆమె అడిగింది కాదనలేకపోయాడు. అలా జ్యోతి ఇంట్లోనే ఉంటూ డిస్టెన్స్లో బీఈడీ కోర్సు చేయటం మొదలుపెట్టింది. పిల్లలు, భర్త వెళ్ళిపోయిన వెంటనే ఇంట్లో పనులు త్వరగా చేసుకుని చదువుకుంటూ ఉండేది. అయితే పిల్లలు తనను చదవనివ్వకుండా బాగా డిస్టర్బ్ చేస్తూ ఉండటంతో తన పిల్లలను అక్కడే దగ్గర్లో ఉంటున్న తన అత్తింటికి పంపించగా పిల్లలు అక్కడ నుండే స్కూల్కు వెడుతూ ఉండేవారు. కేవలం హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు ఇంటికి వస్తూ ఉండేవారు.
అయితే దేవేంద్ర కొడుకు బర్త్డే ఉండటంతో ఆ ఫంక్షన్ను తన ఫ్యామిలీ మెంబర్స్ను పిలిచాడు. దీంతో దేవేంద్ర అక్క రూపా కూడా తన భర్త, పిల్లలతో అక్కడకు వచ్చింది. అయితే రూపా పెద్ద కొడుకు విజయ్ వయసు 25 ఏళ్లు ఉంటాయి. అతడు తన చదువులను కంప్లీట్ చేసుకుని తన మేనమామలాగా రైల్వేలో జాబ్ సంపాదించుకోవాలని దానికోసమే ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. ఎగ్జామ్స్ డేట్ రావటంతో తన మామ దగ్గరకు వచ్చి మరింత ప్రిపేర్ అవ్వాలని అనుకున్నాడు. నిజానికి దేవేంద్రకు తన అల్లుడు అంటే ఎంతో ప్రేమ. అతడు ఏది కావాలంటే అది తెచ్చిపెట్టేవాడు. అలా మేనమామ ఇంట్లో ఉంటూ విజయ్ తన ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉండేవాడు. విజయ్కు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేసి తన జాబ్కి వెళ్ళిపోయేవాడు దేవేంద్ర. ఇక జ్యోతి ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకుని విజయ్కి ఫుడ్ ప్రిపేర్ చేసి తన పని తను చేసుకుంటూ ఉండేది. అయితే విజయ్ వయసులో ఉండటంతో అతడు జ్యోతిని మరోలా చూస్తూ ఉండేవాడు. కాని జ్యోతి అతడ్ని అతడు అల్లుడు అన్నట్లుగానే అతణ్ణి చూసేది. విజయ్ మాత్రం ఆమెతో మరో సంబంధం కలుపుకోవాలని అనుకున్నాడు. తనకు ఎలాంటి డౌట్స్ లేకున్నా ఆమె దగ్గరకు వెళ్ళి డౌట్స్ అడుగుతూ ఉండేవాడు. ఇక జ్యోతి కూడా అతడికి అన్ని డౌట్స్ క్లియర్ చేస్తూ ఉండేది. అలా అతడు ఎగ్జామ్స్ రాయగా తన అత్తమీద ఉన్న ఇంట్రెస్టుతో తన ఇంటికి వెళ్లటం ఇష్టం లేక తన మేనమామ ఇంట్లోనే ఉండాలనుకున్నాడు. ఇక తన మేనమామతో రిజల్ట్స్ వచ్చే వరకు ఇక్కడే ఉంటూ తన పాకెట్ మనీ కోసం ముందుగా ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకుంటాను అనటంతో దేవేంద్ర కూడా సరే అని అంటాడు. అలా ఒక జాబ్ చూసుకుని అక్కడి నుండే వెళుతూ మధ్యాహ్నం వరకు ఇంటికి వచ్చేవాడు. అయితే ఓసారి తన ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకోలేక జ్యోతిని అదో రకంగా చూస్తూ ఉండేవాడు. ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను మాటల్లో పెట్టి మెల్లిమెల్లిగా ఆమెను టచ్ చేసే ప్రయత్నం చేశాడు విజయ్. ఇక జ్యోతి మొదట విజయ్ ప్రవర్తన చూసి కోప్పడగా అతణ్ణి ఏమీ అనలేకపోయింది. దీంతో ఇదే చనువనుకుని విజయ్ అతణ్ణి ఎక్కడ పడితే అక్కడ తాకడంతో జ్యోతి కూడా తన ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకోలేక అతడితో తప్పుగా ప్రవర్తిస్తుంది. అలా వరుసలు మరచి వారిద్దరూ ఏకాంతంగా గడిపారు. ఆ తర్వాత తన భర్త ఇంటికి వచ్చే సమయం కావటంతో తన భర్త వచ్చేవరకు ఏమీ తెలియనట్లుగా ఉంది. ఇక తన మామ ఇంటికి వచ్చేవరకు తను కూడా ఇంట్లో ఉండకూడదు అనుకుని విజయ్ బయటకు వెళ్ళి కరెక్టుగా తన మామ వచ్చిన కాసేపటికి ఇంటికి వస్తాడు. దీంతో వారిద్దరూ అనుమానం రాకుండా రోజూ ఎలా ఉంటారో అలాగే ఉన్నారు. అలా దేవేంద్ర లేని సమయంలో ఇద్దరూ ఏకాంతంగా గడుపుతూ దేవేంద్ర ఉన్న సమయంలో వరసలకు గౌరవమిస్తున్నట్లుగా ఉంటారు. అయితే కొన్ని నెలల తర్వాత జ్యోతి ప్రవర్తనలో మార్పు చూసిన దేవేంద్రకు అనుమానం వస్తుంది. అలాగే తన అల్లుడు కూడా ఎన్ని నెలలైనా అక్కడే ఉండటంతో అతడి మీద కూడా అనుమానం వచ్చింది. మొదట వీరిద్దరి మధ్య అలాంటిదేమీ ఉండదు అనుకోగా ఆ తర్వాత వాళ్ల ప్రవర్తనలో వచ్చిన మార్పు చూసి అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకున్నాడు.
ఇక ఒకరోజు విజయ్ తన జాబ్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండగా దేవేంద్ర కూడా తన ఆఫీస్కు వెళ్లుతున్నట్లు వెళ్లి అనుమానంతో మళ్లీ ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. అప్పటికే జ్యోతి విజయ్తో గదిలో ఉంటుంది. దేవేంద్ర వచ్చి డోర్ నెట్టగా లోపల్నుండి డోర్ పెట్టినట్లు ఉండటంతో అతనిలో భయం స్టార్టయ్యి డోర్ కొట్టగా ఎంతకూ డోర్ ఓపెన్ చేయకపోయేసరికి అతనికి లోపలి ఏదో జరుగుతుందని అనుమానం వచ్చింది. అయితే అది నిజమో కాదో అని తెలుసుకోవడానికి మొదట తన భార్య ఫోన్కు, ఆ తర్వాత తన అల్లుడు ఫోన్కు ఫోన్ చేయగా ఇద్దరి ఫోన్లు ఇంట్లో నుండి మోగుతున్నట్లు సౌండ్ వస్తుంది. కాని వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేనంత మాయలో ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు డోర్ తీసే వరకు అక్కడే ఉండి వారిని గట్టిగా నిలదీయాలని అనుకున్నాడు. దీంతో కొంత సమయం తర్వాత జ్యోతి మెయిన్ డోర్ తీయగా అక్కడే తన భర్తను చూసి షాక్ అయ్యి భయపడుతుంది. ఇక దేవేంద్ర ఆవేశంతో నేరుగా తమ గదిలోకి వెళ్లి చూడగా అక్కడ తన బెడ్ మీద తన అల్లుడు విజయ్ పడుకుని ఉండటాన్ని చూసి తను అనుకున్నదే నిజమని వెంటనే తన భార్యను కొడతాడు. అంతేకాకుండా విజయ్ని కూడా గట్టిగా కొడతాడు. ఇంట్లో ఉంటూ మీరు ఈ విధంగా చేస్తారా అని గట్టిగా నిలదీస్తాడు. ఇక జ్యోతి ఏడుస్తూ తప్పు జరిగింది అని క్షమించమని అనటంతో దేవేంద్ర కనీసం ఆమెతో మాట్లాడ్డానికి కూడా ఇష్టపడలేదు. వెంటనే విడాకులిచ్చేస్తాను అని అన్నాడు. తన మేనమల్లుణ్ణి ఇంట్లో నుండి గెంటేశాడు. ఆ తర్వాత తన భార్యను పుట్టింటికి వెళ్లమని, మళ్లీ ఇక్కడకు రావద్దు అనటంతో పుట్టింటికి వెళ్తే అక్కడ తను చేసిన తప్పు గురించి తెలిస్తే అందరి ముందు పరువు పోతుంది అనుకుని తన భర్తతో కాళ్లమీద పడి తప్పు చేశాను అని, మళ్లీ అలాంటి తప్పు చెయ్యను అని, పిల్లల కోసం నన్ను ఇక్కడే ఉండనివ్వండి అనటంతో దేవేంద్ర బాగా ఆలోచించి పైగా తను మళ్లీ ఇలాంటి తప్పు చెయ్యను అనటంతో సరే అని ఆమెను అక్కడే ఉండటానికి ఒప్పుకుంటాడు. అలా జ్యోతికి చదువులు వద్దని మాన్పించి పిల్లలను తీసుకువచ్చి ఇంట్లో పెడతాడు. అలా జ్యోతి కొన్ని రోజులపాటు బాగానే ఉంటుంది. తన భర్తకు అనుమానం రాకుండా అందరితో బాగా ఉంటుంది. కాని ఆమెకు మరోవైపు విజయ్ మీద ఉన్న ఇంట్రెస్టుతో అతన్ని మర్చిపోలేకపోతుంది. ఎలాగైనా భర్త, పిల్లలను తమ అడ్డుగా లేకుండా చెయ్యాలని అనుకుని విజయ్కి ఫోన్ చేసి వీళ్లను చంపడానికి ప్లాన్ చేస్తుంది. అయితే విజయ్ అందరినీ ఒకేసారి చంపేస్తే అనుమానం వస్తుంది. ముందు మామను చంపి ఆ తర్వాత ఎలాంటి అనుమానం రాకుండా ఉంటే పిల్లలను కూడా చంపేద్దామని అంటాడు. నిజంగా ఇది ఎంత దారుణమో కదా! కామసుఖం కోసం కట్టుకున్న భర్తను, కన్న పిల్లలను బలి తీసుకుంటున్నారు కొందరు నీచ మహిళలు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో తెలపండి.